నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం ఎప్పుడూ చేసుకునే రెసిపీలా కాకుండా కొంచెం హెల్తీగా టేస్టీగా బ్రేక్ఫాస్ట్కైనా లేకపోతే లంచ్కైనా లేకపోతే డిన్నర్కైనా స్నాక్ అయినా దేనికైనా పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉండే హెల్దీ ఊతప్పం. అవునండి, చాలా హెల్తీగా ఉండే ఈ ఊతప్పం హై ప్రోటీన్ ఉంటాయన్నమాట. లేట్ చేయకుండా ఈ రెసిపీ అనేది ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి అరకప్పు మకానా అనేది తీసుకోవాలండి. అందులోకి పావు కప్పు అటుకులు, పావు కప్పు ఉప్మా రవ్వ లేకపోతే సూజీ రవ్వ వేసుకోవాలండి. అలాగే పావు కప్పు పెరుగు వేసుకుని చక్కగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకుని ఒక పావు గంట పక్కన పెట్టుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరీ చిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకుని మనము ఊతప్పం బ్యాటర్కి సరిపడా కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్లోకి టేస్ట్కి తగ్గ సాల్ట్, ఒక టీ స్పూను బేకింగ్ సోడా కలుపుకుని చక్కగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుని టీ స్పూన్ కంటే తక్కువ ఆయిల్ వేసుకుని మనం ఇందాక కలిపి పెట్టుకున్న బ్యాటర్ అనేది ఒక గరిటెతో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకు నచ్చిన కూరగాయల ముక్కలు అనేది వేసుకోవచ్చు. నేను వచ్చేటప్పటికి క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిపాయలు, టమోటో, అలాగే కొద్దిగా పైన కారం అనేది జల్లానండి. అవునండి, ఇందులో మనము స్పైసీనెస్ ఏమీ యాడ్ చేయలేదు కదా. మీకు కావాలంటే బ్యాటర్లో చిల్లీ ఫ్లేక్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చండి. అవి నేను యాడ్ చేయకోకుండా పైన అనేది కాస్త కారం స్ప్రింకిల్ చేశాను. మీరు పిల్లలకి పెట్టే బలమైతే కనుక కారం స్ప్రింకిల్ చేయకోకుండా డైరెక్ట్గా ఇలా పెట్టేస్తే పిల్లలు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. ఇప్పుడు ఈ ఈ ఊతప్పాన్ని లిడ్తో కవర్ చేసి మీ లో ఫ్లేమ్లో మనము రెండు నుంచి మూడు నిమిషాలు ఉంచాలండి. అవునండి, మనం ఈ ఊతప్పాన్ని తిరిగేయం కాబట్టి ఇది లో లో ఫ్లేమ్లోనే మనకి చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. ఇది కుక్ అయిన తర్వాత మనము ఫ్లిప్ చేయడానికి ఉండదండి. చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి వెంటనే మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వేడి వేడిగా తింటే చాలా ఎమ్మి ఎమ్మీగా ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Teja Ruchula Pusthakam ఛానల్ని చూస్తూనే ఉండండి.